నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే కడప మేయర్ సురేష్ బాబును ప్రభుత్వం సస్పెండ్ చేసింది. మరి కార్పొరేషన్ పనులను సొంత కుటుంబ సభ్యులకు కేటాయించడంతో ఈ వేటు వేసినట్లుగా తెలుస్తుంది. ఇదిలా ఉంటే మరో పక్క టీడీపీ ఎప్పుడు కూడా ఘనంగా నిర్వహించుకునే మహానాడు కూడా కడపలోనే జరగనుంది. మరి దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఈరోజు చూసుకున్నట్లయితే కడప మేయర్ పైన వేటు పడింది సార్. మరి ఆయన సొంత కార్పొరేషన్ పనులను సొంత కుటుంబ సభ్యులకు కేటాయించడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అందరూ విమర్శలు చేస్తున్నది సురేష్ బాబుకు ఒక న్యాయం, జగన్మోహన్ రెడ్డికి ఒక న్యాయం. తన అధికారంలో ఉన్నప్పుడు తన సొంత కుటుంబ సభ్యులకు కానివ్వండి, లేదంటే తన చెందినటువంటి కంపెనీలకు కానివ్వండి, అధికార దుర్వినియోగం ఆయన కూడా చాలా విధంగా చేశారు. మరి వీళ్ళిద్దరికి వ్యత్యాసం ఏంటి అనే విమర్శలు వస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే కడప పేరు వినిపిస్తుందో ఇదే కడపలో మహానాడు కూడా ఘనంగా నిర్వహించబోతున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఏమంటారు?
ముందుగా సురేష్ బాబు విషయం తీసుకుంటా ఉంటే కడప మేయర్గా కడప శాసనసభ్యురాలికి అతను ఏ విధంగా అవమానం చేశాడో కూడా చూసాం మనం. మాధవిరెడ్డి గారిని సహజంగానే కనీసం శాసనసభ్యురాలనే గౌరవం కూడా లేకుండా, కుర్చీ కూడా వేయకుండా తనకి ఇష్టారీతిగా వ్యవహరించినటువంటి వ్యక్తి సురేష్ బాబు. మరి అంతగా ఉన్న వ్యక్తి మరి అవినీతికి పాల్పడిన తర్వాత ఈ ప్రభుత్వం చూస్తా కూర్చుంది కదా. మామూలుగా అవినీతికి పాల్పడటమే కాకుండా అది అవినీతి పాల్పడటం వేరు, కుటుంబ సభ్యులకే లబ్ధి చేకూర్చడం వేరు. ఆ అభియోగం మీద ఈరోజు అతను తొలగించారు. మీరు అన్నట్టు అతనికి ఒక న్యాయం, జగన్మోహన్ రెడ్డికి ఒక న్యాయం అనేది సరస్వతి పవర్ అండ్ సిమెంట్ సంబంధించి మరి గురిజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి దానిలో భూములు సేకరించుకొని నీటిని అదనంగా కేటాయించుకుంటూ ముప్పై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలకి పెంచుకుంటూ అతను అతను దాంట్లో ఆయన పేరు మీద ఉన్నటువంటి దాన్ని ఆయన అధికారంలో ఉండగా, ముఖ్యమంత్రి గారు ఉండగా ఆయన సమక్షంలోనే చేసుకోవడం అంటే అది కూడా అధికార దుర్వినియోగమే కదా. మరి అదే విషయంలో జార్ఖండ్ ముఖ్యమంత్రిని అదుపులో తీసుకున్నారు కదా. కాబట్టి సురేష్ బాబుకు ఒక న్యాయం, జగన్మోహన్ రెడ్డికి ఒక న్యాయం అనే దాంట్లో వాస్తవం ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం దాని గురించి కూడా పట్టించుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి తాకీదులు ఇవ్వాలి, ఇచ్చేసి విచారణ జరపాలి, అతన్ని కూడా అదుపులో తీసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇది చాలా స్పష్టంగా కనపడుతున్నటువంటి ఉల్లంఘన. అతను ముఖ్యమంత్రిగా ఉంటూ తనకి తన సంస్థకి మేలు చే చేకూర్చే విధంగా తీర్మానం చేయడం అనేది చాలా తప్పు. దాని మీద కూడా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అయితే మనం భావించాలి. ఇక మీరు అన్నట్టు కడప గడపలో తెలుగుదేశం పార్టీ మహానాడు మామూలుగా పంతొమ్మిది వందల ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పుడు కానివ్వండి, తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉప ఎన్నికల్లో కానివ్వండి, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లోక్సభలో ఎన్నికల్లో కానివ్వండి, ఇన్నిసార్లు కూడా తెలుగుదేశం, అలాగే పంతొమ్మిది వందల తొంభై నాలుగు అన్న నందమూరి తారక రామారావు గారు చివరి ఎన్నికలు, ఆ ఎన్నికల్లో కూడా కడపలో విజయ దుందుబి మోగించింది తెలుగుదేశం పార్టీ. ఏడు స్థానాలు కాడి ఈ కైవసం చేసుకుంది. పదకొండు స్థానాలు ఉండే ఆ రోజు, ఈరోజు పది స్థానాలకే వచ్చేసింది. మరి అలాంటిది రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, లేదంటే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు రెండు వేల నాలుగులో కావచ్చు, రెండు వేల తొమ్మిది కావచ్చు, కడప ప్రాంతం వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి బాగా అండదండలుగా ఉండటం, వాళ్ళ ఆధిపత్యాన్ని కడప అంటే రాజశేఖర రెడ్డి అనే విధంగా తీసుకురావడం కూడా జరిగింది. ఇన్నాళ్ళకి మళ్ళీ అక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏడు స్థానాలు తెలుగుదేశం పార్టీ కూటమి కైవసం చేసుకోవడం, మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీకి పూర్వభయం వచ్చినట్టునే మనం భావించాలి. ఈ పూర్వ వైభవం వచ్చిన సందర్భంగా ఎక్కడో పెట్టి ఏదో చేసేదానికంటే ఇక్కడ మనకి శ్రేణులు ఉన్నారు, మనం బలంగా ఉన్నాం, నాయకత్వ లోపం మాత్రమే మనకుంది, దీన్ని సరి చేసుకుంటే మళ్ళీ కడపలో ఎప్పుడైనా సరే మనకి ఇబ్బంది ఉండదు, వాళ్ళ మీద ఉన్న భ్రమలు తొలగిపోయినాయి. కాబట్టి మనం ఎంత బలంగా ఉన్నామో కడప ప్రజలకు కూడా స్పష్టంగా చెప్పాలనే ఉద్దేశంతో ఈ వేడుకని చాలా ప్రతిష్టాత్మకమైన తెలుగుదేశం పార్టీకి ప్రతిష్టాత్మకంగా చేసేటువంటి మహానాడుని అక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. నిస్సందేహం కూడా బాగా విజయవంతం అవుతుంది. ఎందుకంటే మొట్టమొదటి కూడా తెలుగుదేశం పార్టీకి రాయలసీమ బాగా అండదండలుగానే ఉంటా ఉండేది. అలాంటిది రాజశేఖర రెడ్డి వచ్చిన కాడి నుంచి కాంగ్రెస్ పార్టీకి, తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీకి వాళ్ళు మొగ్గు చూపుతూ ఉన్నారు. గత ఎన్నికల్లో కూడా చూసాము, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా చూసాము, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు కూడా, మరీ రెండు వేల పంతొమ్మిది అయితే దారుణం, యాభై రెండు స్థానాలకి మూడు స్థానాలకి పరిమితం చేశారు. మరి రెండు వేల పద్నాలుగులో కూడా ఈ ఆధిపత్యం వాళ్ళదే కనపడింది. మరి ఈ పరిస్థితుల్లో ఈ మొన్న జరిగిన ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి మీద ఉన్న భ్రమలన్నీ తొలగిపోయినాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన ఏంటో చూశారు. కాబట్టి నలభై తొమ్మిది స్థానాలు ఇచ్చిన అదే ప్రాంతంలో నలభై రెండు స్థానాలు తీసేసుకొని ఏడు స్థానాలకే పరిమితం చేశారు. ఇది కూడా గమనించుకోవాలి. అంటే ప్రజలు చాలా స్పష్టంగా ఆలోచిస్తున్నారు. మనం అనుకున్నట్టు విధంగా ప్రజలైతే లేరు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. అది గమనించి అధికారంలో ఉన్నటువంటి పక్షాలు ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, ప్రజల అవసరాలని, వాళ్ళకున్నటువంటి చిన్న చిన్న అవసరాలను కూడా నిర్లక్ష్యం చేయకుండా తీర్చేసుకుంటూ వాళ్ళకు ఉపయోగపడేట్టు రాష్ట్రానికి ఆదాయం వచ్చే కార్యక్రమాలు కనుక చేపడితే భుజాన వేసుకుంటారు. మాకేంటి అధికారం ఇచ్చారు కదా అహంకారంతో లేదు మేము ఎట్లా చేసినా సరిపోయిద్దనే విధంగా చేసుకుంటూ ఉంటే మాత్రం ప్రజలు చూస్తూ ఉండరు అనడానికి నిదర్శనం ఈ ఈ కడప కావచ్చు, రాయలసీమ కావచ్చు, ఆంధ్ర ప్రాంతం ఏదైనా కావచ్చు, ఈరోజు తీసుకోవాలని, ఆ విధంగానే ఈ ఈ కూటమి ప్రభుత్వం ముందుకి వెళ్ళాలని, జరుగుతున్న పొరపాట్లు ఏదన్నా ఉంటే సరిదిద్దుకొని గతంలో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలన్నింటిని కూడా ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా ఎవరైతే వాళ్ళు అన్యాయం చేశారో, ఏ విధంగా దోపిడీ చేశారో ప్రజలకి విడమర్చి చెప్తూ, న్యాయస్థానానికి విడమర్చి చూపిస్తూ సాక్ష్యాధారాలతోటి వాళ్ళకి శిక్షలు వేయించాలని కూడా కోరుకుంటున్నాం. ఆ దానికి నాందిగానే కడపలో మహానాడులో చాలా సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలని వెలువరిస్తారని, ఆ మహానాడు జరిపే లోపే చాలా విషయాలు, చాలామంది విషయాలు బహిర్గతం అవుతాయి అని చెప్పని నేనైతే భావిస్తున్నాను.
సార్ ఇక్కడ ఇంకొకటి సార్, మీరు చెప్పినట్టుగానే వైసీపీ అడ్డా కడప అని చెప్పుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు మహానాడు ఈ కడపలో నిర్వహించడంతో వైసీపీ రియాక్షన్ ఏ విధంగా ఉంటుందంటారు?
ఏముంటుంది రియాక్షను? ఏమీ ఉండదు. రియాక్షన్ ఏముంటుంది? వాళ్ళు ఏం చేస్తారు? రియాక్షన్ ఉండి ఏం చేయగలరు? వాళ్ళు ఏంటంటే ఒక భయంతో ప్రజలను పెట్టారు. ఇప్పుడు ఆ భయాన్ని దాటి ఈరోజు దాన్ని చెరిపేసుకొని వచ్చేసారు. ఇక ఇక భయం అంటూ లేదు వాళ్ళకి. జరిగిన వాస్తవాలకు వాళ్ళకి అర్థమైపోయినాయి. వాళ్ళు ఏ భ్రమలో ఉన్నారో వాళ్ళకి అర్థమైపోయినాయి. నమ్ముకుంటే వాళ్ళని ఎట్లా నట్టేట ముంచుతారో వాళ్ళకి అర్థమైపోయింది. తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాయలసీమలో రక్తపుటేర్లు పారుతున్న పారిస్తున్నటువంటి ఈ ముఠా నాయకుల మధ్య వాళ్ళందరినీ అదుపులో పెట్టేసి వాళ్ళని కలిపి ఇప్పుడు కడపలో రామసుబ్బారెడ్డి గారిని, ఆదినారాయణ రెడ్డి గారిని ఇద్దరిని ఒకే వేదిక మీద తీసుకొచ్చారు. అనంతపురం జిల్లాలో చూస్తూ ఉంటే చాలా స్పష్టంగా అక్కడ పరిటాల రవి గారిని కుటుంబాన్ని, అట్లాగే జేసీ దివాకర్ రెడ్డి గారి కుటుంబాన్ని ఒకే వేదిక మీద తీసుకురావడం కూడా జరిగింది. కర్నూలు జిల్లాలో అలానే చేశారు. మరి ఇట్లా వాళ్ళు చేసుకుంటూ అక్కడ అరాచకం లేకుండా అభివృద్ధి గురించి ఆలోచించింది తెలుగుదేశం ప్రభుత్వం. నీటిపారుదల రంగాలు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, రాయలసీమకు ఏ విధంగా తీసుకొచ్చారో ఆ ప్రజలు గమనించారు. ఐదు సంవత్సరాల ఈయన పరిపాలనలో రాయలసీమ ఎంత అధోగతి పాలైందో, వాళ్ళ నీటి వనరులను ఏ విధంగా, ప్రాజెక్టులను ఏ విధంగా చేయకుండా ఈరోజు కూడా ఇబ్బందులు పాలు చేశారో వాళ్ళు చూశారు. కాబట్టి పరిశ్రమలు ఉన్న పరిశ్రమలు తరిమేశారు. కాబట్టి అమరరాజా లాంటి గొప్ప పరిశ్రమను కూడా పక్క రాష్ట్రానికి పోయే విధంగా వాళ్ళు తరిమేశారు. కాబట్టి ప్రజలందరికీ కూడా వాస్తవ పరిస్థితులు వాళ్ళకి అర్థమయ్యి వైఎస్ఆర్సీపీ పార్టీకి వాతలు పెట్టారు. కాబట్టి వాళ్ళు ఏదో చేస్తారని, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందని, ఎవడికి కావాలి వాళ్ళ రియాక్షను, వాళ్ళు ఏం చేస్తే మాత్రం ఏంటి సంబంధం, ఏం చేయగలరు, ఏమీ చేయలేరు. ఇది మాత్రం గమనించుకోవాలి. విజయవంతమైద్ది, ఆనందంగా జరిగిద్ది, ఆహ్లాదకంగా జరిగిద్ది. మామూలుగా అయితే వేరే సాట్లు పెడితే కొంతమంది కార్యకర్తలు ఏం వెళ్దాంలే అనుకుంటారు. కడపలో పెడుతున్నారు కాబట్టి కంపల్సరీ వెళ్ళాలనుకుంటారు, ఎందుకంటే మా బలం ఏందో చూపించుకోవాలని. కాబట్టి అద్భుతమైన విజయం సాధించిద్దని అయితే నేను భావిస్తున్నాను.
మరి కడప మేయర్పై తీసుకున్నటువంటి చర్యలే జగన్ పైన కూడా తీసుకోవాలని చెప్పి సార్ చెప్తున్నారు. అదేవిధంగా కడపలో జరగబోయేటువంటి మహానాడు చాలా గ్రాండ్ సక్సెస్ అవుతుందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you అమ్మా.